నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు Vijay Jat coach, motivational speaker and lifestyle. మరి ఈరోజు ఆయనతో మాట్లాడి ప్రస్తుతం ఉన్న జనరేషన్లో ప్రతి ఒక్కరూ కూడా ఎయిటీన్ ఇయర్స్ రాగానే మేము మేజర్స్ అంటూ ఒక ట్యాగ్ లైన్ అయితే వేసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా నేను మీతో ఒక టాపిక్ గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. ఇది ఎంతమందికి మనోభావాలు దెబ్బతింటాయో నాకు తెలియదు, బట్ నేను ఒక ఉమెన్గా నాకు ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయింది, ట్వంటీ వన్ కూడా అయిపోయింది. సో నేను మేజర్నే కాదని అనట్లేదు, బట్ ఇప్పుడున్న సమాజంలో చూసుకుంటే ఎయిటీన్ ఇయర్స్ రాగానే వాళ్ళకి కనీసం మాట్లాడుకోవాలి అంటే ఒక డిగ్రీ కూడా కనీసం ఇంకా వెళ్ళుంటారో లేకుంటే ఇంకా చదువుతూ ఉన్నారో కూడా తెలియదు.
ఎస్
మరి అలాంటి పొజిషన్లో ఏది రైట్ ఏది రాంగ్ అని తెలియక చేసే ఆ చిన్న మిస్టేక్ వల్ల లైఫ్ అనేది ఫుల్గా వీళ్ళది, వీళ్ళ ఫ్యామిలీది, చుట్టుపక్కల వాళ్ళకి, వాళ్ళ రిలేటివ్స్ది, మరి ఇంతమంది పరువు తీస్తున్నారు కదా.
ఎస్
మరి ఇన్ని జరుగుతున్నా కూడా ఈ ఎయిటీన్ ఇయర్స్ వచ్చింది అంటే వాళ్ళు ఇంకా మేజర్స్ అనే ట్యాగ్లైన్ అవసరం అంటారా? ఆడపిల్లలకి ఇంకా ఇది ఉంచాలంటారా? అసలు పేరెంట్స్ తరపు నుంచి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు? అసలు వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉంటుందంటారు అక్కడ?
అసలు చెప్పాలంటే మీకు ఒక చిన్న స్టోరీతో స్టార్ట్ చేస్తాను నేను. అసలు ఈ రోజులలో పేరెంట్స్ అంటే ఏంటంటే ఒక భారం అయిపోయారు ఒక ఏజ్ వచ్చిన తర్వాత.
అవును.
ఎందుకంటే వాళ్ళు అప్డేటెడ్ కాదు. పేరెంట్స్ అనేది మనకి ఏంటంటే ఇప్పుడు ఐఫోన్ సిక్స్టీన్ ఫిఫ్టీన్ ఇట్లా మనకి అప్డేట్ అయినట్టు పేరెంట్స్ కూడా అప్డేట్ కావాలనుకున్నారు. కానీ పేరెంట్స్ మనకి ఎప్పుడు ఒకటే ప్రేమ చూపిస్తారు. కానీ అలా ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఒక కింగ్డమ్లో రాజు చిన్న ఏజ్లోనే రాజు చేస్తాడు అన్నట్టు వాళ్ళ ఫాదర్. సో రాజు చేయడంతోనే ఆ ప్రిన్సెస్కి ఒక థాట్ వస్తుంది అన్నట్టు, మనంతా యంగ్స్టర్సే ఉండాలి, ముసలి అందరినీ చంపేయాలనుకుంటాడు అన్నట్టు.
ఆహా.
తండ్రి ఏంటంటే తన కొడుకుని మంచి స్థాయిలో చూడాలి, ఒక కింగ్లా చూడాలనుకుని తను ఏం చేస్తాడు, కింగ్ చేస్తాడు.
ఓకే.
కొడుకు ఏమనుకుంటాడు, అసలు ఆ తరమే ఉండద్దు, మొత్తం తీసేయాలని మంత్రిని పిలుస్తాడు అన్నట్టు. మంత్రి లాంటి వాడంటే పెద్దవాళ్ళంటే చాలా రెస్పెక్ట్, తండ్రి అంటే ఒక అభిమానం, తల్లి అంటే ఒక అభిమానం అన్నట్టు. సో ఇలా ఉండడంలో అప్పుడు ఏదైనా కూడా రాజా ఏదైతే ఆజ్ఞాపిస్తాడో అది ఖచ్చితంగా చేయాల్సిందే.
అవును.
సో రాజ్యంలో ఒక ప్రకటన ఇస్తారు అన్నట్టు, ఇంక్లూడింగ్ నా తల్లిదండ్రులతో పాటు ఎవరైతే ఫిఫ్టీ ఇయర్స్ క్రాస్ అయినా అందరినీ చంపేయండి అని చెప్తాడు అన్నట్టు, అందరినీ.
అందరినీ.
సో రాజు ఆశ్రయించింది కాబట్టి మంత్రి కూడా సైన్యాధికారిని పిలిపిస్తారు, చేసేస్తారు. కానీ మంత్రి ఏం చేస్తారంటే వాళ్ళ అమ్మా నాన్న మీద ప్రేమతో ఏంటంటే ఒక గృహలో దాచిపెడతాడు అన్నట్టు. ఆ ప్రేమను ఎక్కడ ఏం చేస్తారో అని ముందే తీసుకెళ్ళి చెప్పేస్తాడు అన్నట్టు, నా తల్లిదండ్రులు కూడా చంపేసిన, కావాలంటే ఇల్లు ఖర్చు చెక్ చేసుకుని అన్నట్టు. కానీ తను ఒక ఊర్లో ఒక చాలా దూరంలో ఒక గృహలో దాచిపెడతాడు అన్నట్టు. డైలీ వెళ్ళి ఫుడ్ ఇవ్వడం అలా చేస్తాడు అన్నట్టు. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే పెల్ పేరెంట్స్ ఎలా ఉంటుందంటే ఫోకస్ ఉంటుంది, నెక్స్ట్ ఏంటి అనేది.
అవును.
సో ఆ ఫోకస్ లేయడం వల్ల ఈ యంగ్ రాజు ఏంటంటే ధాన్యం అంతా విచ్చలవిడిగా ఖర్చు పెట్టి తినేసి ఎంజాయ్ చేయడం వల్ల ధాన్యం అనేది ఉండదు అన్నట్టు. నెక్స్ట్ పంట ఎలా రావాలి అంటే ఏం లేదు, విత్తనాలు వేయడానికి కూడా లేదు. అప్పుడు అందరినీ పిలుస్తాడు, ఎవరి దగ్గర థాట్స్ ఉన్నాయి, ఎందుకంటే యంగ్ పీపుల్ అందరూ, ఎందుకంటే చెప్పేటోడు ఎవరు లేరు.
అంటే పేరెంట్స్ వాల్యూ అనేది అప్పుడు తెలుస్తుంది. అంటే నా పేరెంట్ బాగుండని రాజు థాట్ వస్తుంది. కానీ అప్పుడు ఏం చేస్తాడు మంత్రి, వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. నాన్న ఇట్లా రాజ్యంలో ప్రాబ్లం వచ్చింది, ఏం చేయాలంటే అప్పుడు విత్తనాలను ఎప్పుడు బండ్ల మీద తీసుకెళ్ళినప్పుడు విత్తనాలు అటు ఇటు చిల్లి పడేది అన్నట్టు, అటు ఇటు రోడ్డు ఇరుపక్కల. ఆయన ఏమంటాడంటే మీరు రోడ్డుకి ఇరుపక్కల కొంచెం దున్నినట్టు చేయండి, వర్షాలు వస్తాయి కాబట్టి మొక్కలు వస్తే మళ్ళీ విత్తనాలు వస్తే మళ్ళీ చేయొచ్చు అని చెప్తాడు అన్నట్టు. సో ఇమీడియట్లీ చెప్తాడు. అప్పుడు రాజు దగ్గరికి వెళ్ళి ఇలా ఇస్తే ఇమీడియట్లీ అది సక్సెస్ అవుతుంది. అరే ఇంత మంచి థాట్ ఇట్లా వచ్చిందంటే ఇట్లా మా నేను అందుకే చెప్పాను కదా రాజా, మన తల్లిదండ్రులు ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా వాళ్ళు మన మంచి కోసము మనం డెవలప్ చేయడానికి చేస్తారు, మీరు ఇలా చేశారు అంటే మీ పేరెంట్స్ ఉన్నారు ఇట్లా అని అంటే అప్పటి నుంచి వెళ్ళి రాజుకు ఒక థాట్ వస్తుంది. చూడండి, మన పేరెంట్స్ని మన అవుట్డేటెడ్ వర్షన్ అనుకుంటున్నాం. ఇప్పుడు మన రీసెంట్లీ కూడా చూడండి, పిల్లలు ఎయిటీన్ కానీ ట్వంటీ ఎయిటీన్ కాదు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పెద్దవాళ్ళం అనే ఫీలింగ్లో వెళ్ళిపోతున్నారు. ఒక చిన్న సిచ్యువేషన్ చెప్తా, ఐడెంటిటీ అనే వర్డ్ని మిస్ అవుతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కాలేజీలలో బీటెక్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఎక్కడైనా ఒక డ్రెస్ కోసమో ఒక సినిమా కోసమో ఏది చెప్పినా చేస్తున్నారు. అది చేస్తున్నా పర్లేదు, దాని తర్వాత కోఇన్సిడెన్సెస్ ఏం జరుగుతాయి అనేది ఎవరు ఆలోచించట్లేదు. వాళ్ళు ప్రైవసీలో ఉన్నారా, ఒక ప్రొటెక్షన్లో ఉన్నారా, ఉంటున్న అబ్బాయి లాంటి వాడు ఉంటున్న అమ్మాయి ఎలాంటిది అనేది ఎవరు ఆలోచించట్లేదు. ఏమంటే మేము మేజర్స్, మాకు ఎయిటీన్ క్రాస్ అయినాయి, మేము ఏదైనా చేయొచ్చు. వీళ్ళు ఇంకెక్కడికి వెళ్తారు, పోలీస్ స్టేషన్కి వెళ్తారు. పోలీసులకు కూడా ఏంటి సర్టిఫికేట్ చూస్తారు, టెన్త్దో ఏదో తీసుకెళ్తారు. ఆ ఎయిటీన్ ఇయర్స్ పేరెంట్స్ మీరు రావద్దు, పెళ్లి చేసేస్తారు. ఎందుకంటే లాస్ అలా వచ్చాయి. లాస్ అనేది మనం క్రియేట్ చేసుకున్నాం. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి ఒక కౌన్సిలింగ్ లా ఇవ్వాలి. మీరు వెళ్ళిపోతే మీ పేరెంట్స్ ఏమైపోతారు. ఒక తల్లి ఎంత పెయిన్ఫుల్గా మనం చిన్నప్పటి నుంచి వెళ్ళి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. ఒక బుక్ మన స్కూల్ స్టార్ట్ అయినంటే బుక్స్కి అందరు కవర్ ఇస్తాం, ఎందుకు? అది పాడుగా వద్దని.
అవును.
పేరెంట్స్ కూడా మన బుక్ మనమైతే కవర్ అనేది పేరెంట్స్. అది మట్టి అంటేనే ఏదంటేనే లోపల బుక్కు మాత్రం ఏం కాకుండా చూస్తుంది.
అవును.
ఇప్పుడు పే ఎంత చిన్న పల్లెటూరు నుంచి కూడా వచ్చిన పేరెంట్స్ కూడా మా అమ్మాయి మంచి మంచి స్కూళ్ళలో చదువుకోవాలి, మంచి మంచి కాలేజీలో, మాలాంటి జీవితం అనుభవించొద్దు, మాలా ఎండలో తిరగద్దు అని ఎంత ఆలోచిస్తారు. ఒక పిల్లలకి ఎంత చదువుకుంటున్నారు, కామన్ సెన్స్ అనేది కోల్పోతున్నారు వాళ్ళు. ఏం ఏం మెయిన్ పాయింట్ ఏంటంటే ఎంజాయ్. అబ్బాయి కానీ అమ్మాయి కావచ్చు, ఇద్దరు బోత్ the ways ఎవరైనా ఇప్పుడు అందరూ అలానే ఉన్నారు. వీళ్ళు మంచోళ్ళు వాళ్ళు చెడ్డాలని చెప్పడానికి ఇక్కడ ఏం లేదు. ఎందుకంటే రీసెంట్లీ అమ్మాయి వర్షన్ అని కూడా చెప్పొచ్చు. అమ్మ వాళ్ళ అమ్మ ఎంత ఏడుస్తుంది, ఏడ్చినా కూడా వాళ్ళు ఎంత సింపుల్గా చెప్పేస్తుంది, మా అమ్మ నటిస్తుందని చెప్తుంది. అది ఒక అమ్మకి నటించడానికి అవసరం ఏముంది చూడండి. అమ్మ మాత్రమే ఈ ప్రపంచంలో మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా అంగీకరిస్తుంది. అమ్మ ప్రేమలో మాత్రమే డైల్యూషన్ కాలేదు. మన చిన్నప్పటి నుంచి నడుచున్న స్థితి నుంచి ఒక బ్లడ్ లా మనం బయటకు వచ్చినప్పటి నుంచి మనకి అన్ని సేవలు చేసుకుంటా, మనం ఫర్ ఎగ్జాంపుల్ మంచి లేదని హాస్పిటల్లో పడతాం, చుట్టాలు వస్తారు చూస్తారు, ఫ్రెండ్స్ వస్తారు చూసి వెళ్ళిపోతారు. అమ్మ నాన్న మాత్రమే అక్కడ ఉండి సేవలు చేస్తారు. నువ్వు నెల రోజులు ఉన్నా, రెండు నెలలు ఉన్నా, ఐసీయూలు ఉన్నా కూడా వాళ్ళు డైలీ తిండి తిని తినకున్నా కూడా మనం బయటికి రావాలి, ఒక ప్రాణంతో రావాలని మొక్కుకుంటారు డైలీ. అలాంటి పేరెంట్స్కి ఇప్పుడు ఏంటంటే అవుట్డేటెడ్ వర్షన్ అయిపోయింది వాళ్ళు.
సార్ ఇంకొకటి, ఈ శ్రీవర్షిని విషయంలో మాట్లాడాలి అంటే కనుక వాళ్ళ డాడీ అన్నారు, మా అమ్మాయిని మంచిగా బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక అయ్య చేతిలో పెట్టాలి, మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలని మేము ఎన్నో కలలు కన్నాము, సరే జరిగింది ఏదో జరిగిపోయింది, మా అమ్మాయిని వెనక్కి రమ్మనండి, మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను.
ఎస్ ఎస్
అసలు ఎవరండి ఇప్పుడు తల్లిదండ్రులు కాకన్నా ఎవరైనా అలాగా సరే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది వచ్చేయండి అని అంటారా? అసలు నిజంగా ఆ రోజు వాళ్ళ తండ్రి ఏడుస్తుంటే కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, తన నీళ్ళు కూడా తాగలేకపోతున్నారు. ఆ వీడియోలో చూస్తుంటే సీరియస్గా ఆ పొజిషన్లో అతన్ని చూసినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి ఒక్కరికి చలనం అనేది వచ్చింది, కానీ అమ్మాయికి మాత్రం రాలేదు.
అవును అవును చెల్లించారు అందరూ.
అంటే అక్కడ అమ్మాయి ఎంతలాగా ఆ అఘోరి మైండ్లోకి వెళ్ళిపోయింది, ఎంతలాగా అతను ఆమెని గ్రిప్లో పెట్టుకున్నాడు అనేది ఆలోచిస్తుంటే అసలు ఇలా వేరే పర్సన్కి తల్లిదండ్రులు కాకన్నా వేరే మనకి ఇంకొకరు ఉన్నారు వాళ్ళు మనల్ని చూసుకుంటారు అనుకుని వాళ్ళ గ్రిప్లో వెళ్ళిపోయిన వాళ్ళకి అసలు వాళ్ళని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడం ఎలా అంటారు?
యాక్చువల్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఒకరి కంట్రోల్లోకి వెళ్ళాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి కానీ అబ్బాయి ఆకర్షణ ఏంటంటే ఒక ఫ్యాంటసీ, ఒక టచ్ కావచ్చు, వాళ్ళు చేసే యాక్టివిటీ కావచ్చు, వాళ్ళు ఇచ్చే లవ్ అండ్ అఫెక్షన్, అది మేబీ ట్రూ are not అనేది ఎవరు పట్టించుకోరు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
అవును.
అది ఎప్పుడైతే ఒక వన్ ఇయర్ ట్రావెల్, ఒక సిక్స్ మంత్స్ ట్రావెల్ తర్వాత నిజ రూపాలు అనేది బయటకు వస్తాయి. ఎప్పుడైనా చూడండి, భార్య మధ్యలో మధ్యలో గొడవలు అయితే అన్నైపోతే మనం చిన్నప్పటి నుంచి మన ఇంట్లో కూడా చూస్తున్నాం, it's a కామన్ థింగ్.
అవును.
కానీ లవ్లో గొడవలు జరిగాయి ఎక్కువ, ఎందుకంటే ఇన్సెక్యూర్ ఫీలింగ్లు ఉంటారు. చేస్తే అమ్మాయి పారిపోతుంది మనం అంటే వాళ్ళ నిజ స్వరూపాలను దాచిపెట్టి వాళ్ళ నటన ఎక్కువ చేస్తున్నారు అన్నట్టు, లేని ప్రేమ చూపించడము. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కూడా అబ్బాయి దగ్గర చూసింది ఏంది, is a not అబ్బాయి చెప్తే తనతో ఫిజికల్ రిలేషన్లో కూడా ఉండలేదు. తను చూసింది ఏంటంటే ఫేమస్ పర్సన్ అయిపోయాడు.
సార్ is not a అబ్బాయి అని అనొద్దు సార్, ఎందుకంటే ఆమె ముందు భార్య బయటకు వచ్చింది రాదే, తను డైరెక్ట్గా చెప్పింది కెమెరా ముందుకు వచ్చి ప్రెస్లో, అతను పేరుకే అమ్మాయి అయినప్పటికీ కూడా ఇట్లా జెండర్ చేంజ్ చేసుకున్నప్పటికీ కూడా అబ్బాయి ఏదేదైతే చెయ్యగలడో ప్రతి ఒక్కటి కూడా ఒక అమ్మాయితో తను చేస్తున్నాడు, నేను అనుభవించాను దాన్ని అని అనేసి ఆమె డైరెక్ట్గా మీడియా ముందుకు వచ్చి చెప్పింది.
ఎస్ ఎస్ అంటే చేసేది అతను సైకలాజికల్గా వాడు సైకో బిహేవియర్ వల్ల చేస్తున్నాడు, కానీ మనం మెడికల్ టర్మ్లో చూస్తే is not fit, మెడికల్ సైడ్ చూస్తే is unfit.
అవును,
But కానీ ఏదైతే శరీరాన్ని మార్చుకున్నాడో కానీ తన బిహేవియర్ని మార్చుకోలేడు.
an unfit. అవును అవును.
ఏదైతే అఘోరి అని మనకు ఒక వేషం వేసుకుని డబ్బు ఆర్జించడం తప్పితే మన జనాలు కూడా ఎంత డౌన్ స్టేజ్కి వెళ్తున్నారంటే కాళ్ళు మొక్కడము, డబ్బులు ఇవ్వడము, కార్లు, సెల్ ఫోన్లు కొనియడము. అఘోరా దగ్గర ఐఫోన్ ఉండడం ఏంటి అసలు?
అదే కదా సార్.
తనకి యూట్యూబ్ ఛానల్ ఉండడం ఏంటి? ఏ ఒక్క అఘోరానన్నా మనం చూసామా? అఘోరాలు ఏంటి? శివాల దగ్గర కూర్చుని శివాల మీద తినడం, that is the pure అఘోరాలు. మనం ఎక్కడ చూస్తాం? అక్కడ కాశీలో చూస్తాం. అఘోరాలు టీవీల ముందుకు ఎప్పుడన్నా రాంగ్గా చూసాం మనం? జనాలకు కూడా మినిమం కామన్ సెన్స్. ఎవరు జనాలు ఎవరు ఫేమస్ చేశారు?
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే ఫేమస్ చేశారు.
అవును,
దానివల్ల బలైంది ఏంటి? ఒక కుటుంబం బలైంది.
రెండు కుటుంబాలండి.
అట్లీస్ట్ బయటకు వచ్చేసింది, ఆ దారి నుంచి బయటకు వచ్చింది. కానీ ఈ అమ్మాయి ఏంది ఇంకా తనతోనే తిరుగుతుంది. ఏమనంటే సింపుల్గా ఎప్పుడైనా ఇంకోటి గుర్తుపెట్టుకుంటే సైకలాజికల్ ఎవరైతే చచ్చిపోతా అంటామో వాళ్ళు ఎప్పుడు చదవరు, పక్క వాళ్ళని చంపేస్తారు.
అంతే అంటారు.
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వాళ్ళు నువ్వు అంటే మేమంటే మేము తగలబెట్టుకుంటాం అంటారు, రెడీలో పెట్టుకుని తిరుగుతున్నారు.
పెట్రోల్ క్యాన్లు పట్టుకొని తిరుగుతున్నారు ఇంటి వాళ్ళ కార్లోని.
ఎప్పుడు చనిపోయే వాళ్ళు never do that one.
Okay.
భయపెట్టేవాడు ఎప్పుడు చేయడు. తగలబెట్టుకోమనండి, ఒక సెకండ్ కూడా భయపడి వెళ్ళిపోతాడు, పారిపోతాడు. వాళ్ళు జనాలను భయపెట్టడం అంతే. ఇప్పుడు తల్లిని తండ్రిని చూడండి, వాళ్ళు ఎంత వాళ్ళ మదర్ ఏడుస్తుంటే ఆ పాపకి కొంచెం కూడా చెల్లం రావట్లేదు అసలు.
వాళ్ళ అన్న నటిస్తున్నాడు అంటుంది, వాళ్ళ నాన్న నటిస్తున్నాడు అంటుంది, వాళ్ళ అమ్మ, అందరూ నటిస్తున్నారు.
నాన్న నటిస్తు అదే అంటున్నా,
నా
నటించేది ఎవడు పక్కోడనే తెలుస్తలేదు అమ్మాయికి. పక్కకు నటించేది వాడు యాక్చువల్గా ఎవరితో ఉన్నదో వాడు నటిస్తున్నాడు. ఎప్పుడైతే ఒక two two months three months అయిపోయిన తర్వాత అమ్మాయి మళ్ళీ రావడానికి రెడీగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మీడియా ముందు చెప్తున్నా నేను, డెఫినెట్లీ ఇది జరుగుతుంది. ఎప్పుడైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే నటన నుంచి నిజ రూపానికి వచ్చినప్పుడు అమ్మాయికి అసలు పేరెంట్స్ వాల్యూ ఏంటనే తెలుస్తుంది. ఎవరైనా not only వర్షిణినే కాదు, బయట ఎంతమంది తిరుగుతున్నారు, అసలు ఎవరి గ్రిప్లో ఉంటున్నాం, ఎవరితో తిరుగుతున్నాం, ఎవరి స్నేహం ఎలాంటిది అనేది ఏ అమ్మాయి ఆలోచించదు, ఏ అబ్బాయి ఆలోచించదు. రీసెంట్లీ మాకు తెలిసిన వాళ్ళ అబ్బాయే ఒక అమ్మాయి లవ్ వద్దన్నందుకు చనిపోయాడు.
ప్రేమ వద్దన్నారని.
ప్రేమ వద్దని జస్ట్ అమ్మాయి నో అని వాట్సాప్లో పెట్టినందుకు సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అంటే చూడండి, ఆల్మోస్ట్ అబ్బాయికి ట్వంటీ వన్ ఇయర్స్, వాళ్ళ నాన్న కష్టపడి మంచి అసలు రెప్యూటెడ్ కాలేజీ అందులో జాయిన్ చేసి తను కోరుకున్న సబ్జెక్టు రాకున్నా కూడా పేమెంట్ సీట్ తీసుకొచ్చి ఇప్పించాడు. ఎందుకు తన కొడుకు మంచి భవిష్యత్తులో తన కోరికలను తీర్చుకుంటాడు, మంచి స్థాయిలో ఉంటాడు, నన్ను చూసుకోకుండా తనను తను బాగా చూసుకుంటాడని. కానీ ఎండ్ ఏమైపోయింది? జస్ట్ అమ్మాయి కోసం తల్లిదండ్రులు గుర్తుకురాలేదు ఆ టైంలో అబ్బాయికి. చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న తను తిన్నా తినకున్నా కూడా తను బతకాలి, మంచి పొజిషన్లో ఉండాలని ప్రతి రూపాయి రూపాయి అప్పు చేసి ఇండ్లు పొలాలు అన్నీ అమ్మి అబ్బాయిని చదివించాడు. మినిమం కామన్ సెన్స్ ఉండట్లేదు. ఎంతసేపు ఈ సోకాల్డ్ హీరోస్ అని, హీరోయిజం అని వాళ్ళు సినిమాలలో చేయాలి, వీళ్ళు చేయాలి అంతే. వాళ్ళు హీరోస్ సినిమాల కోసం నటిస్తున్నారు, వాళ్ళు డబ్బు కోసం నటిస్తున్నారు, వాళ్ళు బయట అలా ఉండట్లేదు కదా. వాళ్ళు సినిమాలు తీసేసి ఇంట్లోకి వెళ్ళి హ్యాపీగా పడుకుంటున్నారు, తింటున్నారు, వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటున్నారు. బట్ మనము యంగ్స్టర్స్ ఏం చేస్తున్నాం అది ఒక్కసారి ఆలోచిస్తే మన పేరెంట్స్ని ఎంత చిత్రవద పెడుతున్నారంటే అసలు ట్వంటీ ఇయర్స్ వచ్చారంటే ఒక పేరెంట్స్కి ఒక ధైర్యం వస్తుంది, మేము ముసలోళ్ళం అయిపోతాం, మమ్మల్ని చూసుకోవడానికి ఒక నెక్స్ట్ జనరేషన్ స్టార్ట్ అయిందని.
అవును.
బట్ అలాంటి టైంలో గుండెల మీద తన్ని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు వర్షిణి వాళ్ళ అమ్మని చూసుకోవచ్చు, లైవ్లో జరుగుతుంది కాబట్టి. అమ్మాయి ఎంత ఏడుస్తుంది, అమ్మాయి ఇప్పటికీ కూడా ఏడుస్తుంది. వాళ్ళు కళ్ళు తిరిగి పడ్డా కూడా అమ్మాయి కొంచెం కూడా కన్న పేగ అంటారు కదా, అసలు అంత తల్లి అంత రక్తము దారపోసి పెంచి ఒక రక్తాన్ని పాలలా మార్చిచ్చిన తల్లి గురించి ఒక్క సెకండ్ ఆలో తను ఇప్పుడు తల్లి కాలేదు, తల్లి అయితే తెలిసింది తన పెయిన్, తల్లి కాలేదు కాబట్టి ఆ పెయిన్ తెలియదు.
అవుతానని అంటుందండి. నిన్న కాక మొన్న పోస్ట్ చేసిన వీడియోలో ఆమె, నేను పిల్లల్ని కంటాను, ఒకవేళ మాకు అలా, మేము ఆల్రెడీ డాక్టర్స్తో సంప్రదించాము, మాట్లాడుతున్నాము, ఒకవేళ అలా కుదరకపోతే మాకు వేరే ఆప్షన్స్ కూడా మేము పెట్టుకున్నాం రెడీగా, మేము తొందరలోనే శుభవార్త చెప్తాం మీకు అని అనేసి అంటుంది ఆమె.
అంటే అఘోరా ఏమైనా ఇంకా కొత్త లాజిక్, కొత్త సైన్స్ ఏమైనా క్రియేట్ చేస్తే మనం చెప్పలేం, కానీ ఇంకా we can't do anything, we can't say anything actually.
<laughs>
అంటే Behind the medical sciences వాళ్ళు ఏమైనా అఘోరాలు చేస్తారంటే you can see.
okay.
ఎందుకంటే అంత దారుణమైన పరిస్థితి. అంటే అమ్మా నాన్న రియల్గా చెప్తున్నాను, ఎవరైతే అమ్మా నాన్న బాగా చూసుకున్నారో జీవితంలో మంచి పొజిషన్లో ఉంటారు. ఎవరైతే అమ్మా నాన్న ఇబ్బంది పెడతారో డెఫినెట్లీ వాళ్ళు ఒక స్థాయికి వెళ్తారేమో, కానీ అక్కడి నుంచి కింద పడితే మళ్ళీ లేవలేరు. ఎందుకంటే సపోర్ట్ ఇచ్చే ప్రేమ అనేది దొరకదు మనకి. ఈ ప్రపంచంలో ఏ భార్య భర్త ఎవరైనా కానీ తల్లిదండ్రుల ప్రేమ తర్వాతనే వాళ్ళు ఎంత బాగా చూసుకోగలిగితే అంత మంచి లైఫ్ ఉంటుంది మనకి. కాబట్టి ఎవ్వరు ఏ అమ్మాయిలు చదువుకున్న వాళ్ళు, ఈ మీడియా ముందు చెప్తున్నా నేను, మీరు చదువుకుంటున్నారు కాబట్టి మినిమం వాల్యూ ఇవ్వండి పేరెంట్స్కి కంపల్సరీ. రెస్పెక్ట్ చేయండి. మీరు ఏమి ఏమైనా అవసరం లేదు, వాళ్ళకి డబ్బు సంపాదించేయకండి, రెస్పెక్ట్ చేయండి. అమ్మా నాన్న ఒక రెస్పెక్ట్. పొద్దున్న లేచినాక వాళ్ళకు దండం పెట్టండి చాలా, అంతే. వాళ్ళకి ఏం ఫుడ్ పెట్టకండి, అదే హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు.
నిజంగా సార్ మీరు చాలా చక్కగా చెప్పారు. ప్రతిదీ కూడాను parents value first sir.
Yes
ఇప్పుడు ఏదైతే మనం ఉంటున్నామో, ఏదైతే ఇప్పుడు జీవిస్తున్నామో, ఇదంటూ మనం ఉండడానికి రీజన్ ఫస్ట్ వాళ్ళు.
yes
వాళ్ళు ఆ రోజు మనల్ని వద్దనుకుంటే మనం ఈ రోజు ఉండకపోదుమేమో.
yes definitely.
సో అది గుర్తు పెట్టుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పేరెంట్స్ని బాగా చూసుకోవాలని ఆలోచిస్తారు. యాక్చువల్లీ అంటారు కదా, చాలా సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాము, తల్లిదండ్రి లేని వాళ్ళకి ఆ విలువ తెలుసు, ఉన్న వాళ్ళకి ఎప్పటికీ తెలియదు అని అనేది.
Yes, అవునవును.
సో అదైతే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న వాళ్ళందరినీ కూడా చూస్తుంటే అర్థమవుతుంది. బట్ ఏది ఏమైనప్పటికీ మన వీడియో ఇక ముందు ఎవరైనా సరే ఇలా చేయాలి అనుకుంటే వాళ్ళకి కాస్తైనా ఆలోచించి, కాస్త ఆగి ఆలోచించే అవకాశం అనేది ఇవ్వాలని నేను కూడా అనుకుంటున్నాను.
Yes,
But thank you so much sir మీకు కూడా.
thank you అండి.